రాజధాని ఢిల్లీలో ప్రస్తుతం నీటిపై యుద్ధం నడుస్తోంది. ఈ విషయంలో ఢిల్లీ ప్రభుత్వం హర్యానాపై ఆరోపణలు చేస్తుంది. విజిలెన్స్ డిపార్ట్మెంట్ ఢిల్లీ బోర్ బోర్డ్ నుంచి ట్యాంకర్ల ఖాతాలను కోరింది. ఐదేళ్లలో ఎన్ని ట్యాంకర్లను అద్దెకు తీసుకున్నారని విజిలెన్స్ విభాగం జల్ బోర్డును అడిగింది. అయితే ఢిల్లీలో నీటి కొరత నేపథ్యంలో ప్రైవేట్ కంపెనీలు ప్రీమియం ధరలకు అధిక సంఖ్యలో ప్రజలకు నీటి ట్యాంకర్లను అందిస్తున్నట్లు ఆరోపణలు కూడా వస్తున్నాయి. అయితే vigilance Delhi Jal board chief executive ఆఫీసర్కు పంపిన లేఖలో రాజశేఖర్ పలు విషయాలను ప్రస్తావించారు. లేఖలో ట్యాంకర్ వ్యవస్థ పనితీరు గురించి అనేక వివరాలు ఉన్నాయి. వాటి యజమానులతో పాటు కంపెనీల వివరాలు, వాటిని ఎన్ని రోజులకు మోహరించారు, ట్యాంకర్లను ఎక్కడ నింపారు మొదలై అంశాల్లోనే లేఖలో పేర్కొన్నారు. ట్యాంకర్ల సమాచారాన్ని జూన్ పద్నాలుగులోగా ఢిల్లీ జల్ బోర్డు అందించాలని విజిలెన్స్ విభాగం కోరింది. నీటి ట్యాంకర్ల వ్యవ వ్యాపారాన్ని అక్రమంగా తీసిన నీటిని విక్రయిస్తున్న నీటి మాఫియాను అర్థం చేసుకోవడానికి దర్యాప్తు విభాగం కోరిన సమాచారం సహాయపడుతుందని వర్గాలు చెప్తున్నాయి. అయితే ఢిల్లీలో నీటి కొరతకు ప్రధాన కారణంగా హర్యానా నుండి సరిపోవ సరిపోకపోవడమేనని, ట్యాంకర్ మాఫియాను పూర్తిగా తొలగిస్తే నీటి సరఫరాలో పెరుగుదల చాలా తక్కువగా ఉంటుందని, ఎలాంటి సంక్షోభానికి దారితీయదని ఢిల్లీ నీటి మంత్రి అతిషి అన్నారు.